హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఒక సినిమా థియేటర్ సేల్కి వచ్చిందండి. సో సినిమా థియేటర్ అంటాం కన్నా కూడా ల్యాండ్ కాస్ట్ కంటే తక్కువ రేటుకి వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ అనాలండి. ఎందుకంటే ఇది మొత్తం మనకి 968 గజాల స్థలం అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం స్థలం 30,000 రూపాయల పైన ఉంటుంది. సో ఆల్మోస్ట్ మనకి 2,80,00,000 రూపాయల వరకు ల్యాండ్ కాస్టే ఉంది. దాంతోపాటుగా ఈ థియేటర్కి సంబంధించిన బిల్డింగు, దీంట్లో మల్టీ స్క్రీను, మనకి ప్రొజెక్టర్సు, స్క్రీన్స్, అదేవిధంగా సీటర్ మనకి ఏదైతే సెట్టింగ్ ఏదైతే ఉంటుందో ఈ సీట్స్, అదేవిధంగా దీంట్లో ఎస్కలేటర్ కూడా ఉందండి, ఎస్కలేటరు, క్యాంటీను. సో ఈ విధంగా మొత్తం ఫర్నిచర్ తోటి కేవలం 2 కోట్ల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ టు నేషనల్ హైవే అయిన హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉండే నందిగామ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట. సో వీటికి మధ్యలో ఉండే నందిగామ ఏరియా విజయవాడ నుంచి సుమారుగా 47 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఈ ఏరియాలో మనకి ఈ థియేటర్ అనేది సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో టోటల్గా ఈ ప్రాపర్టీ అనేది ప్రస్తుతానికి బ్యాంక్ పొజిషన్లో ఉందండి. సో ఈ ప్రాపర్టీని కనుక మీరు నచ్చి తీసుకుంటే కనుక వెంటనే ఈ ప్రాపర్టీని మీరు ఆక్యుపై చేసుకోవచ్చు. సో లోపల మనకి బిల్డింగ్ కానీ లోపల మెటీరియల్ కానీ అంతా కూడా చాలా బాగుంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని మీరైతే రన్ చేసుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, మనకి కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఈ విధంగా అంతా కూడా చాలా బాగుందండి. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, స్టెప్స్ వచ్చాయండి. ఇక్కడ ఎస్కలేటర్ వస్తుందండి మనకి. ఇది ఎస్కలేటర్ అండి పైకి వెళ్ళడానికి. సో అంతా కూడా బాగా చేశారండి థియేటర్ అంతా కూడా. సో ఈ ఫర్నిచర్ తోటి ఈ థియేటర్, ఈ బిల్డింగ్ అనేది టోటల్గా మనకి 3 కోట్ల రూపాయల పైన ఉంటుందండి. ఆల్మోస్ట్ మనకి 4 కోట్ల వరకు వచ్చే అవకాశం ఉందండి. అలాంటిది బ్యాంక్ ఆక్షన్లో సగానికి సగం అంటే 50% డిస్కౌంట్ అనేది చెప్పాలండి. కేవలం 2 కోట్ల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఈ పక్కన స్టెప్స్ కూడా ఉన్నాయి, ఆ పక్కన ఎస్కలేటర్ ఉంది. సో ఇక్కడ మనకి జనరేటరు, అదేవిధంగా సపరేట్గా ట్రాన్స్ఫార్మర్, సో ఈ విధంగా అంతా కూడా బాగుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. చూడవచ్చు ఇక్కడ మీరు, ఇదంతా కూడా చుట్టూ కాంపౌండ్ వాలు, అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయండి. వెంటనే మీరు దీన్ని ఆక్యుపై చేసుకొని రన్ చేసుకోవచ్చు, లీజుకి ఇచ్చుకోవచ్చు. కావాలనుకుంటే రెంటల్ ప్రాపర్టీగా కూడా బాగా యూజ్ అవుతుంది. సో నందిగామ ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, open lands, venture lands ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తామండి. ప్రత్యేకంగా అమరావతి ఏరియాలో కూడా ఓపెన్ ల్యాండ్స్ కూడా మేము డీల్ చేస్తాం. సో మీకు ఆ విధంగా ఏమైనా పొలాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్డ్ లోను, అన్సెక్యూర్డ్ లోను, సో ఈ విధంగా ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఫైనల్గా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.